తోటల్లోకి వెళ్ళిపో, ఆగో పూలు తెంపుకరాపో, జడల్ని పూలు పెడతారన్నది.
ఆ ఆ
నిజమే కావచ్చు, మా చిన్నమ్మ నాకు పూలు శిఖర పెడతారు కావచ్చు అనుకోని చామంతి దేవి పూల బుట్టి పట్టుకొని పూల తోటల్లోకి వెళ్ళిపోతున్నది చామంతి దేవి.
ఆ హాయ్ రామ.
చంద్రశీల మహారాజేమో కచ్చెరి కాడ ఉన్నాడు, ఇద్దరన్నదమ్ములు.
ఆ
ఆగో హరిబంతి రాజు పూబంతి రాజు బడికి వేరే పిలగన్లు.
ఆ
ఆగో చిన్నమ్మ బేటి పోయి కవలవన్నం తింటావాని బడికి వేరే పిలగన్లు భవనాలల్ల కత్తున్నరోయి.
ఆ హాయ్ రామ.
ఇద్దరన్నదమ్ములు, పెద్దోడు పౌడంపు రాజు, చిన్నోడు గొలుసు రాజు.
ఆ
రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
అయ్యో రామ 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 రామ.
అయ్యో పెద్దోడు పౌడంపు పెద్దోడు పెద్దోడు అని బంతి రామ రామ రామ.
అయ్యో తోడు హరివాసి రామ రామ రామ.
అయ్యో చిన్నోడు బంతి రామ రామ రామ.
అయ్యో చిన్నాడు భూభాసి రామ రామ రామ.
ఏ తల్లి ఇద్దరు రామ రామ రామ.
రామ రామ రామ.
ఇయ్య తోడు పెద్ద పుల్ల నీరు రామ రామ.
అయ్యో తోడు పిల్లల తీరు రామ రామ రామ.
ఇయ్య పలకల పలకాలు వచ్చి రామ రామ రామ.
అయ్యో పలకల పలకాలు బట్టి రామ రామ రామ.
ఇయ్య వాళ్ళు వస్తా ఉన్నారు రామ.
అయ్యో వాందా ఉన్నారు రామ రామ రామ.
ఇయ్య వాళ్ళు వస్తా ఉన్నారు రామ రామ.
అయ్యో వాందా ఉన్నారు రామ రామ రామ. అయ్యో భవనాల వేడి కాట రామ రామ రామ.
ఇయ్య వాళ్ళు వస్తా ఉన్నారు రామ రామ రామ.
అయ్యో వాళ్ళు వస్తా ఉన్నారు రామ రామ రామ.
అయ్యో తల్లాని నమ్మినారు ఆ పిల్లలు,
అయ్యా తల్లాని నమ్మినారు ఆ పిల్లలు.
అయ్యో తల్లాని నమ్మినారు ఆ కొడుకులు.
అయ్యో తల్లాని నమ్మినారు ఆ కొడుకులు.
మా తల్లి రాల కన్న తల్లి నా తల్లిరా,
నా తల్లి రాల కన్న తల్లి నా తల్లిరా.
మా తల్లి చంద్రవతి లేకుండా మా ములగన్న తల్లి కంటే ఎక్కువ మా చిన్నమ్మ ఉన్నదా అని.
అమ్మా
ఇగో ఏమిటమ్మా చిన్నమ్మ చిన్నమ్మ,
నా ఏమిటమ్మా చిన్నమ్మ చిన్నమ్మ,
మేము బడికి పోయి వచ్చినాము నా తల్లిరా,
మేము బడికి పోయి వచ్చినాము నా తల్లిరా.
మాకు అన్నమూలు పెట్టలేవా నా తల్లిరా.
మాకు అన్నమూలు పెట్టలేవా నా తల్లిరా.
అమ్మా కళావతి రాణి, అమ్మా మేము బడికి పోయి వచ్చినాము తల్లి.
ఆ
అరే హరిబంతి
ఆ
అమ్మా
పూబంతి రాజా,
ఆ
అమ్మా
ఇంట్లో పోదాం రారా.
అమ్మా మేము రోజు
కొడుకో ఇంట్లో పోదాం రారి కొడుక.
మమ్మీ మేము రోజు ఇక్కడనే అరుగు మీద కూర్చుంటే అన్నం తినదు కదా తల్లి, ఇంట్లోకెందుకమ్మా?
ఓ లేదురా, చిన్న మీ తల్లి చచ్చిపోయిన కాడికెళ్ళి మీ తల్లి చంద్రవంతి ఫోటో మీరు చూసినారా?
ఒక్కనాడన్న చూడలే మమ్మీ.
మీరు మీరు ఒకవేళ మీ తల్లి ఫోటో చూస్తే ఏడతారని చెప్పి
మా తల్లిని నువ్వు మరిపించినావు కదా తల్లి, మా తల్లి పోవడమో చూద్దామని మాకు ఒక్కనాడు కూడా ఆలోచన కలగకుండా నువ్వు కన్న తల్లిలో మమ్మల్ని దాస్తున్నావు కదమ్మా, మాకు అదే మా భాగ్యం తల్లి.
అయితే చచ్చిపోయింది చచ్చిపోయిందే కలవతి, ఈ కలవతే చంద్రవతి అనుకున్నాను.
బతుకున్నదే చంద్రవతి అనుకుంటున్నావమ్మా, అనుకుంటున్నావు తల్లి.
అయినా ఒకసారి ఇంట్లో రారా.
మమ్మీ, మీరు రోజు ఇక్కడనే కూర్చుండి అన్నం తింటాం కదా తల్లి.
ఇవాళ ఇంట్లోకి ఇలా చలి బాగా పెడుతుంది కాలం.
అయితే కాలం మారిపోయింది, వానకాలం పోయి చలికాలం వచ్చింది.
అవును, ఇంట్లో కూర్చుండే పెట్టి అన్నం పెడతాను.
ఇంట్లో కూర్చుంది. నమ్మి రానవోతే పుచ్చు బుర్రలేనట్టు అరిబంతి రాదు పూబంతి రాదు.
ఆ
కడప లోపల అడిగెప్పుడు పెడుతున్నారో ఆగో వెనుక డొక్కుది
ఆ ఆ
ముసలికుల్వా.
ముసల్లి ఆగో తలుపులు పెడుతుంది భోగవరంగసారి.
ఆ ఆ
మమ్మీ
రామ
అరే హరిబంతి
ఆ
అమ్మా,
పూబంతి రాజా, కానీ ఒక్క మాట రా.
ఆ
ఏంది తల్లి?
ఏం మాట అంటే మీ తండ్రి ముసలోడు అయ్యిండు.
ఆ ఆ
అమ్మా, గా మాట మాకు చెప్పుడు ఎందుకు తల్లి?
మాట
మాకు జన్మనిచ్చిన తండ్రి, మా తల్లి మరణం అయిపోయింది కాబట్టి
అప్పుడు అయినా మీ తండ్రి కున్ను నాకేమన్నా ఇడగలిసిన అదిరా?
నాకెవరక తల్లి, నువ్వు గట్లాంటి పాపం మాటలు మాట్లాడకమ్మా. మేము నీ కొడుకులమమ్మా, నీ కడుపులో పుట్టకున్నా ముప్పై మూళ్ళ పేగు లోపల నువ్వు మమ్మల్ని పెంచిన దానికంటే ఎక్కువ చదువుకుంటున్నావు కదా చిన్నమ్మ.
హరిబంతి రాజా, ఓ పూబంతి రాజా,
అమ్మా,
ఆ
కానీ మిమ్మల్ని చూడబోతే పిల్లగాళ్ళు
నువ్వే కావన్నారా మీకేమన్నా కావాలరా
రాజా.
ఏ
మాకు అన్నం పెట్టవమ్మా. అరే
ఆ
అమ్మా?
మీకు అన్నమే కావన్నా ఇంకేమన్నా కావన్నారా?
శివ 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 తల్లి.
మీరు ఏమన్నా అడుగుతా అడుగురు, నేను ఏమనుకోను.
అమ్మా, ఇది ఏమి మాట తల్లి?
మీరు ఏమన్నా అంటారు, నేను ఏమనుకున్నాను అటువంటి దాన్ని కాదు నేను నేను ఏమనుకోను.
మిన్ను గురువబోదు, మన్ను వంటబోదు, కొట్టే వానలు కొట్టే పండే పంటలు వండాయి తల్లి.
ఆ
అమ్మా,
ఓ రాజా,
ఆ
పృథివీ పుట్టనున్నది, పెరగనున్నది, పృథివీ పైన కోటి జీవులు జీవించే రోజులున్నాయి. పంచభూతాల సాక్షిగా ఇటువంటి పాపం మాటలు మాట్లాడవకు తల్లి. అన్నమే కావన్నా ఏమన్నా కావన్నారా హరిబంతి, అన్నమే కావన్నారా ఏమన్నా కావన్నారా పూబంతి అంటున్నావు తల్లి.
అయినా
మాకు అన్నం తప్ప వేరే అద్దు తల్లి.
అరే హరిబంతి రాజా, పూబంతి రాజా,
అమ్మా,
ఆ
కానీ మిమ్మల్ని చూడబోతే పిల్లగాళ్ళు రాజో,
శివ శివ.
ఏ
నాకు నిలుస్తలేదు నా మనసు నీళ్ళంటలేదురా హరిబంతి పూబంతి రాజా.
అమ్మా అమ్మా,
ఆయ్ రామ
అరే ఇక్కడికి వచ్చినప్పుడు నేను మీ తల్లిని చూసి ఇక్కడ ఉన్నాను రా, మిమ్మల్ని చూసుకోరే ఇక్కడ నేనున్నారా హరిబంతి
ఆ
శివ శివ
పూబంతి రాజా.
ఆయ్ రామ
కోడికి పాలున్నాయి, మేడికి పోతున్నది, భోగందానికి ముండతనం లేదు.
ఆ
భోగందాన్ని మొగడు తెచ్చిందంటే వాడు తండ్రా కొడుకని అడిగే జాతి భోగం వల్లది.
ఆ ఏ ఆ ఆ
రే ఓ బావలు బావలు సయ్యా,
శివ శివ.
నై నై నువ్వు ముయి ముయి.
ఓ రాజా, పూత పూత మా విల్లు పూత మా విల్ల కింద పుచ్చినాయి పుస్తగట్టవో
ఆ పూత పూత మా విల్లు పూత మా విల్ల కింద పుట్టురాయి పుట్టగట్టవోయి నిన్నట నిన్నట మత్తునే బావా నిన్నట
పుత్త మా విల్ల కింద పుచ్చినాయి పుస్తగట్టవో
నేనెట్లా మరుతునే బావా నేనెట్లా, నేనెట్లా మరుతునే బావా నేనెట్లా,
వంక వంక తాళ్ళ ఎర్రని తాళ్ళ వంతరంగా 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 కన్ను వయ్యలేదా నిమ్ములెట్లా కన్ను వాటి కన్ను కొట్టలేదా మిమ్ములెట్లా నువ్వెట్లా వరుతులో బావో నిన్నెట్లా.
నిన్నెట్లా మరుతునే బావా నేనెట్లా, నిన్నెట్లా మరుతునే బావా నేనెట్లా,
మా నువ్వు కట్టుకోలం కాదు తల్లి, నువ్వు తల్లి మీ కొడుకులమ్మా, ఆ మాటలు చెప్పకు తల్లి.
ఎర్రాని కాలు రెండు ఎర్రాని కాలు రెండు ఎర్రాని అన్నా, ఎర్రాని కాలు రెండు ఎర్రాని కాలు రెండు ఎర్రాని అన్నా, వంతరంగా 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 వల్లగట్టలేదా నిన్నెట్లా మిమ్ములెట్లా వరుతులో బావో నిన్నెట్లా.
అమ్మా అమ్మా అమ్మా,
నిన్నెట్లా మరుతునే బావా నిన్నెట్లా, నిన్నెట్లా మరుతునే బావా నిన్నెట్లా,
గుట్ట గుట్టాల కాడ పెగడ బెల్లి గుట్ట కాడ ఓ బావలు, గుట్ట గుట్టాల కాడ పెగడ బెల్లి గుట్ట కాడ వంతరంగా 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 ముద్దు పెట్టలేదా నిన్నెట్లా నిన్నెట్లా వరుతో బావా నిన్నెట్లా.
నిన్నెట్లా మరుతునే బావా నిన్నెట్లా, నిన్నెట్లా మరుతునే బావా నిన్నెట్లా.
ఓ బావలు
ఏ
ఏమి నేరము చేస్తేవమ్మా ఓ చిన్నమ్మా,
మేము ఏమి నేరం చేసివమ్మా ఓ చిన్నమ్మా,
మేమేమి పాపము చేస్తేవమ్మా ఓ చిన్నమ్మా,
మేము ఏమి పాపం చేసివమ్మా ఓ చిన్నమ్మా,
మేము తల్లి లేని పిల్లలామే ఓ చిన్నమ్మా,
మేము తల్లి లేని పిల్లలారే ఓ చిన్నమ్మా,
మా తల్లి వానుకున్నావమ్మా ఓ చిన్నమ్మా,
మా తల్లి అనుకున్నావమ్మా ఓ చిన్నమ్మా,
బావా రారా రారా రుతారుతా రారా.
ఇక మిన్ను గురువోదు తల్లి ఓ చిన్నమ్మా,
మిన్ను గురువోదు తల్లి ఓ చిన్నమ్మ,
ఇక మన్ను వండబోదు తల్లి ఓ చిన్నమ్మా.
నువ్వు అండవోద తల్లి ఓ చిన్నమ్మ.
అయ్యో రామ రామ ఓ రామ రామ ఓ రామ రాఘవ రాజా.
రామ రామ.